వైద్య విద్య ప్రవేశాల్లో నకిలీ బీసీ ధృవపత్రాల ప్రమేయంపై ETV ఈనాడు కథనాలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. వైద్య విద్య కోరుకుంటున్న విద్యార్థులను దళారుల బారిన పడ్డ కొందరు తల్లిదండ్రులను ఉలిక్కిపడేలా చేశాయి. ఈ ఉదంతంపై సమగ్ర దర్యాప్తు జరిపించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ ర్యాకెట్ వెనుక ఎవరున్నారనే విషయంపై ముఖ్యమంత్రి కార్యాలయం ఆరా తీస్తోంది. బీసీ ధృవపత్రాల పరిశీలనలో కొత్తగా అఫిడవిట్ విధానాన్ని కౌన్సిలింగ్లో అమలు చేయాలని ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం నిర్ణయించడం ETV సాధించిన విజయం.
వైద్య విద్య కోరుకునే బీసీ విద్యార్థులు పారాహుషార్. ధృవపత్రాల పరిశీలనలో తప్పుడు సర్టిఫికెట్లతో దొరికిపోతే ముందుగా విద్యార్థుల తల్లిదండ్రులు జైలుకెళ్తారు. నిబంధనల్లో ఈ విధంగా మార్పులు తెస్తూ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం సరికొత్త మార్పులకు శ్రీకారం చుట్టింది. మంగళవారం ప్రారంభమయ్యే కౌన్సిలింగ్ నుంచి ఈ సంస్కరణలను గిరిజన, దళిత విద్యార్థులకు అమలు చేయాలని నిర్ణయించింది. ఇంతటి కీలకమైన నిర్ణయానికి ETV ఈనాడు వెలువరించిన నకిలీ బీసీ సర్టిఫికేట్ల నిఘా కథనం ముఖ్య కారణమైంది.
అలర్ట్ చేస్తామండి, డెఫినెట్గా అలర్ట్ చేస్తాం. కాకపోతే వాళ్ళకు కూడా కొంత వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ కూడా కొంతవరకు రిస్ట్రిక్షన్స్ ఉంటాయండి. వాళ్ళకి అది ఒరిజినల్ సర్టిఫికేట్సే తెస్తున్నారు వాళ్ళు. అంటే జస్ట్ లైక్ అన్ని చోట్ల మరి మారుస్తున్నారా ఏంటి అనేది తెలియదు. మీ సేవ ఈ సేవాకి వెళ్ళినా కానీ ఈ సర్టిఫికేట్ కొడితే అదే వస్తుంది అనేది వాళ్ళు చెప్పే భావన. వాళ్ళని కూడా లాస్ట్ టైం ఇది వచ్చిన తర్వాత నెక్స్ట్ కౌన్సిలింగ్స్కి అలర్ట్ చేశాము. ఫర్దర్గా ఇంకొక స్టెప్ కూడా మేము తీసుకున్నామండి. ఇది వచ్చిన తర్వాత జరిగిన పీజీ కౌన్సిలింగ్స్కి వాటికి మేము డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి, ప్రిన్సిపాల్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. క్యాస్ట్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరినీ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి రాసి అవి జెన్యునా కాదా తేల్చుకుని ఇమీడియట్గా మాకు చెప్పమని చెప్పి ప్రతి ఒక్క క్యాస్ట్ సర్టిఫికేట్ని డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ పంపించమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. అట్లా ప్రిన్సిపాల్స్ కూడా పీజీ కేసెస్లో తీసుకున్నారు. 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద ఇలా ఏరియా మారినా కానీ క్యాస్ట్ మారినా కానీ దానికి పేరెంట్సే responsible, any for criminal action వాళ్లే రెస్పాన్సిబుల్, క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాము అని signature of the parent and candidate తోటి కంపల్సరీగా సర్టిఫికేట్స్తో పాటుగా అది కూడా ఇవ్వాలనేది ఒకటి ఈసారి ఇంట్రడ్యూస్ చేసామండి. దీన్ని కొంతవరకు అవాయిడ్ చేయొచ్చు అని. వాళ్ళు కాబోయే డాక్టర్స్ వాళ్ళకి ఇలాంటివి ఎంటర్టైన్ చేయకూడదు కదా. పిల్లలకి వాళ్ళు మంచి నేర్పించాలి. పిల్లలే ఆ తల్లిదండ్రులే ఇలా అడ్డదారుల్లో వెళ్తూ ఉంటే ఇంకా పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది?
నకిలీ బీసీ ధృవపత్రాల కుంభకోణంపై ముఖ్యమంత్రి కార్యాలయం ప్రత్యేక నివేదిక తయారు చేసే పనిలో ఉంది. చంద్రబాబు రష్యా పర్యటన నుంచి రాగానే ఆయన దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్లనుంది. దళారుల వలలో పడి బీసీ విద్యార్థుల సీట్లు ఓసీలకు దక్కేలా చేయడం క్షమించరాని నేరమని బీసీ సంక్షేమ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ETV ఈనాడు కథనాల ఆధారంగా బాధ్యులపై ప్రభుత్వం తప్పకుండా చర్యలు తీసుకుంటుందన్నారు. దీనిపై బీసీ సంక్షేమ శాఖలో పనిచేస్తున్న అధికారులతో సమీక్ష జరిపి ప్రత్యేక ఆదేశాలు జారీ చేస్తామన్నారు.
ఈనాడు ETV వాళ్ళని అభినందన తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఎంబీబీఎస్ చదువుకునే దానికోసం బీసీ విద్యార్థులకు ఉన్నటువంటి అర్హతను కొల్లగొట్టుకునే విధంగా నకిలీ సర్టిఫికెట్లను సృష్టిస్తూ ఎంఆర్ఓ ఆఫీసుల నుంచి ఈ సేవా కేంద్రాల దగ్గర నుంచి మొత్తం కూడా మ్యానిపులేట్ చేస్తున్నట్లుగా వాళ్ళు చేస్తున్నటువంటి పని చాలా బాధాకరమైనటువంటి విషయం. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటాం. ఈరోజు ముఖ్యంగా కౌన్సిలింగ్ సందర్భంలో బీసీ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసేటటువంటి సమయంలో పూర్తి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. ఖచ్చితంగా దాని మీద అధికారులందరితో కూడా సమీక్ష చేసుకుని వాళ్ళందరి ద్వారా కూడా ఏ రకంగా దీన్ని మనం దొంగ సర్టిఫికెట్లు సృష్టించకుండా చర్యలు తీసుకునే దానికోసం అన్ని చర్యలు కూడా తీసుకుంటాం జరుగుతుంది. ఏ రకంగా దీన్ని కంట్రోల్ చేయాలి, వాళ్ళ సమగ్ర సర్వే, సాధికారక సర్వే కూడా నిర్వహిస్తూ ఉన్నాం. టోటల్ ఇన్ఫర్మేషన్ ప్రతి వ్యక్తి యొక్క కులాలు, ఉపకులాలు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా తీసుకోవడం జరుగుతుంది. టోటల్ మొత్తం కూడా ఆన్లైన్లోనే రేపు దీన్ని డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి భవిష్యత్తులో పునరావృతం కాకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
బాధ్యులపై కఠినంగా వ్యవహరిస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాస్ కర్నూలులో స్పష్టం చేశారు. తప్పుడు ధృవపత్రాలు సమర్పిస్తున్నట్లు తేలితే ధృవపత్రాల పరిశీలనలోనే అరెస్టు చేస్తామని హెచ్చరించారు.
కిందటి సంవత్సరం కర్నూలు జిల్లాలో కల్లూరు దగ్గర ఒకే తహసీల్దారు ఒక 6 దొంగ సర్టిఫికెట్లు ఇచ్చాడు. తెలిసిన తర్వాత కలెక్టర్ని వెరిఫై చేయమన్నాను. వీళ్ళు బీసీలు కాదు ఓసీలు అని తేల్చారు. ఇంక్లూడింగ్ పేరెంట్స్, స్టూడెంట్స్ని కూడా అరెస్ట్ చేశాం. పైగా మాకు వచ్చిన నష్టం ఏం జరిగింది, నేను వేరే వీళ్ళని తీసేసి వేరే బీసీలకు ఇవ్వలేను, అప్పటికి ఎంసీఐ టైం అయిపోయింది. అందుకని ఆ 6 సీట్లు నష్టపోయాం. ఎవరో ఈ కేసు గురించి మాట్లాడటానికి తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చారు. వస్తే అసలు నా దగ్గర కలవద్దు అని వాళ్ళు ఎవరు వచ్చారో చెప్పమని వాళ్ళని కూడా అరెస్ట్ చేయమన్నాం. చేసిన తప్పుకి లైఫ్ లాంగ్ ఇంకా వాళ్ళు ఏం చదువుకోకుండా సర్టిఫికెట్లు విత్హోల్డ్ చేస్తాం. ఎందుకంటే ఇది చిన్న తప్పు కాదు, మీరు చేసింది బయట కోట్ల రూపాయల విలువ ఉన్న సీట్ని మీరు పోగొట్టుకున్నారు, ఒక బీసీ విద్యార్థి రాకుండా చేశారు. ఈసారి సీటు తీసుకుని సీటు పోయింది, అప్లై చేసినా సరే దొంగ అప్లికేషన్ వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం. ఎవరికైనా అధికారులకి సంబంధం ఉందంటే మెరిసిలెస్గా వాళ్ళు ఒక్కరోజు కూడా ఉద్యోగంలో ఉండరు. ప్రతి వాళ్ళు ఎస్ఎల్సి సర్టిఫికెట్లో ఏ క్యాస్ట్ అయితే ఉందో చూసుకోవాలి. రెండు, వాళ్ళ ఆధార్ ఉండాలి, ఫోటో ఉండాలి, మా దగ్గర ఉండాలి, వాళ్ళు తీసుకొచ్చినప్పుడు ఉండాలి, లేకపోతే వేరే వాళ్ళు వస్తున్నారు. బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ని అక్కడ ఉండమన్నాం, ఉండి ఈచ్ బీసీ సీట్ అప్లై చేసే వాళ్ళ దగ్గర వెరిఫికేషన్ చేయమన్నాం. ఇప్పుడు జరిగిన దానికి ఎంక్వైరీ చేస్తాను నేను, చేసి ఒకసారి ఇన్వెస్టిగేట్ చేయించి ఏమన్నా జరిగితే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాను.
ఈ మార్పు భవిష్యత్తులో మరిన్ని అవకాశాలకు, అదేవిధంగా బీసీలకు సంబంధించి సవ్యమైన రీతిలో అడ్మిషన్ జరిగేందుకు కారణమవుతుందని మనం ఆశిద్దాం. కెమెరా శేషబాబుతో నాగాంజనేయులు, ETV news, Vijayawada.
పోరాడి సాధించుకున్న రిజర్వేషన్ ఫలాలు నిజమైన లబ్ధిదారులకు చేరనీయకుండా దోపిడీ చేస్తున్న దళారులపై కఠిన చర్యలు చేపట్టాలని బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. అత్యంత విలువైన వైద్య సీటును బీసీ విద్యార్థికి అందకుండా అమ్ముకుంటున్న వారిపై చర్యలు చేపట్టాలని కోరారు. నకిలీ ధ్రువపత్రాల దందాపై సమగ్ర విచారణ చేపట్టాలని ఆయన ఉద్యోగాల్లో సైతం ఇలాంటివి జరుగుతున్నాయనే అనుమానం వ్యక్తం చేశారు. పూర్తిస్థాయిలో దర్యాప్తు చేపట్టి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
లక్షలకు ఒక seat BC bogus BC certificate తీసుకుంటున్నంటే దీనివల్ల నిజమైన బీసీ లబ్ధిదారులు ఎంతో మందికి అన్యాయం జరిగింది, పేద వర్గాలకు అన్యాయం జరుగుతుంది దీనివల్ల. అందుకే దీని మీద ముఖ్యమంత్రి గారు సిబిసిఐడి ఎంక్వైరీ చేయాలి, నిందితులను కఠిన చర్యలు తీసుకోవాలి, పీడీ యాక్ట్ పెట్టి వీళ్ళని లోపటేయాలి. ఇక మళ్ళా బెయిల్ కూడా దొరకకుండా కఠినమైన చర్యలు తీసుకుంటే తప్ప ఇది ఇట్లాంటి ఉదంతాన్ని, ఇట్లాంటి కుంభకోణాన్ని అరికట్టలేము. ఇంకా ఇతర డిపార్ట్మెంట్ల అడ్మిషన్లు కూడా ఏమైనా ఉన్నాయా, ఉద్యోగాలలో కూడా ఏమైనా జరుగుతున్నాయా, ఈ కోణంలో కూడా దీన్ని ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది.